హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే పొద్దున లేవగానే ఫస్ట్ అయితే బాబు కోసం ఇక్కడ దోశ వేస్తున్నానండి. బాబు ఏంటంటే ఇంకా నైట్ ఏం తినకుండా పడుకుంటున్నాడండి. పొద్దున లేవగానే ఇంకా ఆకలితో ఏడుస్తూ నన్ను అయితే ఏ పని చేసుకొని ఇవ్వట్లేదు. సో అందుకనేసి ఇంకా అనుకుంటున్నాను, పొద్దున లేవగానే ఏదైనా ఒకటి తన కోసం తినడానికి బ్రేక్ఫాస్ట్లా ప్రిపేర్ చేసి ఇస్తే తను తినుకుంటూ ఉంటే నేనైతే నా పని చేసుకోవచ్చు అనేసి అనుకుంటున్నానండి. ఇంకా దోశ పిండి ఉంటే ఫ్రిడ్జ్లోంచి దోశ పిండి తీసుకొచ్చి ఫస్ట్ అయితే బాబుకి ఒక దోశ వేసానండి. ఇంకొక సైడ్ ఏమో బాబుది పాల బాటిల్ ఉంటుంది కదా, అదైతే పెట్టేశానండి. ఇంకా అది మరిగి పాలు కూడా కాగాయనుకో ఈ దోశ తినేలోపు పాలు కూడా పోయొచ్చు అనేసి అదైతే మరగబెట్టానండి. ఇంకా దోశ అయితే రెడీ అయిపోయిందండి. తీసేసి ఇంకా ప్యాన్ పక్కన పెట్టి అయితే అదే స్టవ్ మీద పాలైతే పెట్టానండి. పాలు పెట్టి అయితే దాంట్లోంచి వెన్న అయితే తీసే తీయలేదండి. ఈరోజైతే పాలు తోడు పెట్టాలండి. సో అందుకనేసి వెన్న తీయలేదు. ఇంకా పాలు చాలా ఉన్నాయి కదా, కాగడానికి టైం పడుతుంది అనేసి మా హస్బెండ్కి అయితే టీ పెడుతున్నానండి. ఇంకా కొన్ని పాలు తీసి అయితే లేట్ అయిపోతుంది అనేసి ఇంకా బాబుకి అయితే దోశ వేసాను కదా, దాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ప్లేట్లో పెట్టి ఇచ్చేసానండి. ఇంకా తనైతే తింటున్నాడు. నేనేమో నా పని చేసుకుంటున్నానండి. ఇంకా రోజు ఇలాగే లేవగానే బ్రేక్ఫాస్ట్ చేసి ఇవ్వాలనేసి అనుకుంటున్నానండి. సో నెమ్మది నెమ్మదిగా తింటాడు. ఇంకా మా బాబు తినేది చూసి మా పాప కూడా తను తింటా తింటా అని ఒకటే గోలండి. ఇంకా తనేమో బ్రష్ చేయలేదు. బ్రష్ చేశాక నీకు పెడతా అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తనకైతే బ్రష్ చేపిచ్చేసానండి. ఇంకా పిల్లలు తింటా అంటే మనకు దానికంటే కావాల్సింది ఏముంటుంది చెప్పండి. నార్మల్గా అయితే నేను తిను తిను అన్నా కానీ తినరండి. ఇంక ఇప్పుడేమో తనే తింటా అనేసి అన్నదని ఫాస్ట్గా అయితే బ్రష్ చేపిచ్చేసి ఇంకా పాప కోసం కూడా ఇక్కడ దోశ వేస్తున్నానండి. చట్నీ అయితే నిన్నటిదే ఉంది కానీ మా పిల్లలు అయితే చట్నీ పెట్టుకోవట్లేదండి. సో మా పాప అంతకుముందు చట్నీ ఎక్కువ ఇష్టపడేది. ఈ మధ్యలోనేమో ఓన్లీ ప్లెయిన్ దోశనే తింటుందండి. మా బాబేమో చట్నీ పెట్టుకుంటాడు. ఇంకా దాన్ని దాంట్లో చేతులు పెట్టి అటు ఇటు అని లాస్ట్కి కళ్ళలో పెట్టుకొని ఏడుస్తుంటాడండి. ఇంకా అందుకనేసి తనకైతే చట్నీ ఏం పెట్టను, ఓన్లీ సాల్ట్ వేస్తాను కదా ఇంకా పిండిలో, అదే సరిపోతుందండి వాళ్ళకైతే. ఇంకా పాపకు దోశ వేసి ఇచ్చాక ఇక్కడైతే మా హస్బెండ్ కోసం టీ చేశాను కదా, అదైతే గ్లాస్లో పోసి ఇచ్చేసానండి. ఇంకా రైస్ కడుక్కుంటున్నాను, అలాగే పెసరపప్పు అయితే కడుక్కుంటున్నానండి. పెసరపప్పు వేసి సొరకాయ కర్రీ చేద్దామనేసి, అంటే సొరకాయ వేసి పెసరపప్పు కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. మొన్న సాంబార్లో వేసాను కదా సొరకాయ, దాంట్లో ఒక చిన్న ముక్క కట్ చేసి పెట్టాను. అదైతే ఇంకా ఫ్రిడ్జ్లోనే ఉందండి. మళ్ళీ ఎక్కువ రోజులు ఉంచినా కానీ పాడైపోతుంది కదా, ఇంకా అందుకనేసి పప్పులో వేద్దామనేసి అయితే ఇక్కడ పప్పు కూడా కడిగి పెట్టుకున్నానండి, కొద్దిసేపు నానుతుంది అనేసి. ఇంకా స్టవ్ మీదకి అయితే ఎగ్స్ పెట్టేశానండి, బాయిల్ చేస్తున్నాను బాబుకు ఇంకా మా కోసం అనేసి. ఇంక ఇక్కడ సొరకాయ అయితే పీల్ చేస్తున్నానండి. చిన్న ముక్కనే ఉంచాను, పప్పులోకి చిన్న ముక్క అయినా సరిపోతుంది కదా. సో ఇంకా అదైతే పూర్తిగా ఇక్కడ పీల్ చేసుకుంటున్నానండి. ఇంకా మా హస్బెండ్ని అడిగాను సొరకాయ పప్పు ఎలా చేయాలి అనేసి. ఇంకా తనైతే ఇట్లా మొత్తం గట్టిగా ఉంటుంది కదా, డ్రై డ్రై అట్లా కాకుండా వాటర్ వేసి కొంచెం వాటర్ వాటర్గా ఉండాలి, పప్పు పప్పులాగా ఉండాలి, పప్పు కూడా బాగా మెత్తగా ఉడికిపోకూడదు అనేసి చెప్పారండి. సో ఇంకా తను అలా చెప్పారు కదా, ఇంకా అలా వస్తుందో రాదో అంటే నేను వండేది తను అనుకున్నది ఒకటే అవుతుందో కాదో అనేసి అనుకుంటూ వండానండి. ఇంకా వండాక తనకు చూపిస్తే ఎగ్జాక్ట్లీ నేను అన్నట్టే, అంటే నేను నా మైండ్లో అనుకొని నీకు చెప్పాను, ఇంకా అదే వండావు అనేసి అన్నారండి. సో నాకైతే హ్యాపీగా అనిపించింది. ఈ సొరకాయ పప్పు అయితే ఎక్కువ వండనండి నేను, టమాటా పప్పు ఇంకా నార్మల్గా ఆకుకూర పప్పు వండుతాను కానీ సొరకాయ పప్పు తక్కువ, చాలా తక్కువ. ఓన్లీ సొరకాయ కూర అయితే ఒకప్పుడు తినేదండి బాగానే నేను, కానీ ఇంట్లో ఇప్పుడైతే ఎవరు తినరండి. ఇంకా మా హస్బెండ్కు నచ్చదు, అలా సాంబార్లో వేస్తే తింటాడు, లేదంటే ఇలా పప్పులో వేస్తే కానీ నార్మల్గా ఉత్త సొరకాయ కూర అయితే అస్సలు తినడండి. సొరకాయ కూర కూడా బాగానే ఉంటుంది కానీ ఇంకా మా హస్బెండ్కి అయితే నచ్చదండి. అందుకనేసి ఎక్కువ అయితే సొరకాయ మేము ప్రిఫర్ చేయము. ఇంక ఇక్కడైతే సొరకాయ మొత్తం కట్ చేసుకున్నాకైతే పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నానండి కర్రీలోకి అయితే. ఇంకా మా పిల్లలిద్దరు అయితే సైలెంట్గా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నారండి. సో మా పాపకైతే ఇప్పుడు దోశ పెట్టాను, అంటే morning six thirty quarter to సెవెన్కు పెట్టానండి. తను తినేసరికి అయితే ఎయిట్ అయిందండి. రోజు మా హస్బెండ్ అంటున్నారు ఇంకా రోజు పొద్దున లేవగానే ఫస్ట్ వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టి స్కూల్కి పోయే టైం వరకైనా అయిపోగొడుతుందేమో అనేసి ఇంకా అంటున్నారండి నవ్వుకుంటూ అయితే. చాలా స్లోగా తింటుందండి మా పాప అయితే. ఇంకా మా బాబు ఏంటంటే తినే కొంచెమైనా కొంచెం ఫాస్ట్గా తింటాడు, ఇంకా తర్వాత దాన్ని అక్కడ పడేస్తాడండి. మా పాప అలా కాదు, ఇంకా ఎదుటోళ్ళకు ఊరిళ్ళు వచ్చేటట్టు గంట సేపు తింటూ ఉంటుందండి. ఇంకా ఐస్ క్రీమ్ అలాంటివి ఏమైనా ఇచ్చినా కూడా ఇంకా మా బాబు అయితే తొందరగా కంప్లీట్ చేసేస్తాడు. మా పాప ఏమో నెమ్మదిగా ఒక హాఫ్ అన్ అవర్ అదంతా కరిగిపోయాక ఇంకా ఐస్ క్రీమ్ తినదండి, తాగుతుంది. ఇంకా ఆ లోపు మళ్ళీ మా బాబు మా బాబుది కంప్లీట్ చేసి మా పాపది కూడా అడుగుతాడండి. ఇంకా అలా చేస్తుంది మా పాప అయితే, ఏది కానీ ఊరించుకుంటూ నెమ్మదిగా తింటుందండి. సో నాకు కూడా అట్లా ఊరించుకుంటూ తినడం అయితే నచ్చదండి. నేను ఏదైనా ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తాను. కొంతమంది మా బాబుకైతే నా పోలికలు వచ్చినాయి అనిపిస్తాయండి నాకైతే. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఉన్నదో లేదో ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి సైలెంట్గా ఉంటామండి. ఇంక ఇక్కడైతే నేను కర్రీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తానండి. ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్లో కొంచెం జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. పప్పు కర్రీ లాంటి వాటిలలో అయితే వెల్లుల్లి కొంచెం అలా దంచి వేసుకుంటే బాగుంటుంది కదా టేస్ట్ అయితే, సో అందుకనేసి వేసానండి. ఇంకా తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి ఇంకా అవి వేసుకొని ఫ్రై అయిన తర్వాత అయితే కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇంకా అవి కూడా ఫ్రై అయిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నానండి. ఇంకా అంతా ఒకసారి కలుపుకొని కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నానండి. చాలా సింపుల్ అయ్యి సొరకాయ పప్పు కర్రీ అయితే ఇది నాకు తెలిసి చపాతీ పూరీలోకి అయితే బాగుంటుందండి కాంబినేషన్ అయితే, రైస్లో కంటే కూడా నాకు అనిపించింది. మామూలుగా రైస్లో కలుపుకుంటే అంటే టేస్ట్ బాగానే ఉంది కానీ ఇంకా చపాతీలలోకి అయితే సూపర్గా ఉంటుండే అనేసి అనిపించిందండి.
ఇక్కడ అయితే పప్పు కూడా వేసుకుంటున్నానండి. ఫస్ట్ పప్పు వేయాలా సొరకాయ వేయాలా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించాను. ఇంకా మా హస్బెండ్ని అడిగాను, ఫస్ట్ పప్పు వేస్తారా సొరకాయ వేస్తారా అనేసి అంటే మా హస్బెండ్ ఏమో ఫస్ట్ పప్పు వేయాలి, పప్పు ఫ్రై అయిన తర్వాత సొరకాయ వేయాలి, సొరకాయ కొంచెం ఫాస్ట్గానే ఉడుకుతుంది కదా, ఇంకా పప్పు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కదా అనేసి అన్నారండి. అన్ని వంటలు వచ్చు, వంట చేస్తాను, కానీ అప్పుడప్పుడు ఇంకా ఇలాంటి డౌట్స్ వస్తూ ఉంటాయండి. అలా డౌట్ వచ్చినప్పుడు ఏంటంటే నాకు కాన్ఫిడెన్స్ ఉండదండి, అంటే ఏది వేస్తారు అనేసి. మళ్ళీ మా హస్బెండ్ అడిగితే ఒక క్లారిఫికేషన్ వస్తుందండి. ఇంకా తను చెప్పింది ఒకవేళ రాంగ్ అనుకో నేను అది చేయనండి, నువ్వు చెప్పింది రాంగ్ మళ్ళీ నేను చేసేదే కరెక్ట్ అని ఇంకా నాకు తోచినట్టు చేసుకుంటాను. సో దానికి నన్ను ఎందుకు అడుగుతావు మరి అనేసి మా హస్బెండ్ అంటారండి. కానీ ఈరోజు మా హస్బెండ్ చెప్పిన లాజిక్ నాకు బాగా అనిపించింది. ఫస్ట్ పప్పు అయితే కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కదా అనేసి ఫస్ట్ పప్పు వేసి అది కొంచెం ఉడికాకైతే ఇంక ఇక్కడ సొరకాయ వేసుకున్నానండి. సొరకాయ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకొని ఇంకా ఉడకడానికి పప్పు ఉడకడానికి సరిపడా నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని అయితే ఇంకా మూత పెట్టేసాము. ఇంకొక స్టవ్ మీద ఏంటంటే రైస్ కూడా పెట్టానండి. ఇంకా ఇటు స్టవ్ మీద ఏమో కర్రీ అవుతూ ఉంటుంది, ఆ స్టవ్ మీద ఏమో రైస్ అవుతూ ఉంటుందండి. రెండు ఒకేసారి కంప్లీట్ అయిపోతాయి. ఇంక ఇక్కడైతే వాటర్ బాగా మరిగిపోతున్నాయి కదండి. ఇంకా దీంట్లో కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసుకున్నానండి. ఒక రెండు టమాటాలు వేసాను. ఇంకా వేసి మళ్ళీ మూత పెట్టి అయితే కొంచెం దగ్గర పడే వరకు అయితే ఉడికిచ్చేసానండి. ఇంకా దీన్ని పోపు పెట్టడం అలా ఏం లేదండి, ఆల్రెడీ ముందే పోపు పెట్టేశాను కదా. ఇంకా ఉడికాక సాల్ట్ చెక్ చేసుకోవడం, దించేసుకోవడమే అండి, అంతే. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా కొత్తిమీర వేసుకున్నాకైతే అంతా ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ నుంచి అయితే దించేసానండి పప్పు కర్రీ అయితే. ఇంక ఇప్పుడైతే మా హస్బెండ్ కోసం ఇక్కడ దోశలు వేస్తున్నానండి. ఈ మధ్యలో అయితే నేను చాలా ఎర్లీగా లేస్తున్నానండి, అంటే మార్నింగ్ అయితే. దానివల్ల టైం అయితే చాలా మిగులుతుంది నాకు. బ్రేక్ఫాస్ట్ చేయడానికైతే ఇంకా చాలా టైం ఉన్నట్టు అనిపిస్తుందండి. కొంచెం లేట్గా లేచినా కానీ హడావిడి అయిపోతుంది కదా అనేసి చాలా ఫాస్ట్గా లేస్తున్నాను. ఇంకా నేను లేవడంతో పాటు మా పిల్లలు కూడా లేస్తున్నారండి. సో ఇంకా వాళ్ళకి ఏంటంటే కొంచెం తొందరగా నిద్ర వస్తున్నట్టుంది. మెయిన్గా మా బాబుకైతే. ఇంకా పాప స్కూల్కి వెళ్ళగానే తనకైతే ఫుల్గా నిద్ర వచ్చేస్తుందండి, పడుకుంటున్నాడు నైన్ నైన్ థర్టీ వరకే. ఇంకా తను పడుకున్నాక నా మిగిలిన పనులన్నీ నేను కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఇంకా వాళ్ళను ఎంత పడుకోబెట్టి నేను లేద్దామన్నా కానీ వాళ్ళు నాతో పాటే లేస్తున్నారు. సో ఇంకా వాళ్ళతో పడుకున్నాను అనుకో సెవెన్ సెవెన్ థర్టీ వరకైనా అలానే పడుకునేటట్టున్నారు అనేసి ఇంకా వాళ్ళు కూడా లేస్తే లేచిలే అన్నట్టు నేనైతే మార్నింగే లేచిన పనులు చేసుకుంటున్నానండి. ఇక్కడైతే మా మా హస్బెండ్కి అయితే ఒకటి నార్మల్ దోశ వేసాను, ఇంకొకటేమో ఎగ్ దోశ వేస్తున్నానండి. ఇంకా తను ఎగ్ దోశ కావాలనేసి అన్నారు. సో రెండు దోశలు అయితే సరిపోతాయి నాకు, ఒకటి నార్మల్ దోశ వేయి, ఇంకొకటేమో ఎగ్ దోశ వేయి అనేసి అన్నారండి. ఇంకా ఈ ఎగ్ దోశ మీదకైతే కారం అలాంటిది ఏం లేదు, మామూలుగా అయితే రెడ్ చట్నీ అలా చేస్తాను కదా, అది ఏం లేదు. సో అందుకనేసి ఎగ్ వేసి పైనుంచి అయితే కొంచెం కారం వేసానండి. ఇంకా ఇంట్లో అయితే చీజ్ ఉందండి, పైనుంచి ఇంకా చీజ్ కూడా వేస్తే మా హస్బెండ్ తినేటప్పుడు బాబుకి తినిపిస్తాడండి. సో అందుకనేసి బాబు కూడా తింటాడు కదా అనేసి ఇక్కడైతే చీజ్ క్యూబ్ ఒకటైతే గ్రేట్ చేస్తున్నానండి. మామూలుగా అయితే ఈ చీజు డీ ఫ్రిడ్జ్లో ఉందండి. ఇంకా దానివల్ల ఏంటంటే నేను ఇట్లా గ్రేట్ చేస్తుంటేనే అది ఆల్రెడీ మొత్తం క్రష్ అయిపోయిందండి. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయిపోతే చుట్టూ అయితే మొత్తం స్ప్రెడ్ చేస్తానండి. ఇంకా చూడండి ఇంక ఎలా కాలిందో చీజ్ దోశ అయితే. దీన్ని ఇలా మనం ఫోల్డ్ చేసాం కదా, ఫోల్డ్ ఇలా లేపితే చీజ్ మొత్తం కరిగిపోయి సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇంక ఇక్కడైతే తర్వాత పాపకి స్నానం చేయించి రెడీ చేశానండి. రెడీ చేసి అయితే మా పాపకి స్నాక్స్ బాక్స్లో కూడా ఈరోజు దోశనే పెడుతున్నానండి, ఎగ్ దోశనే. తను మా హస్బెండ్ తింటూ ఉంటే అడిగిందండి. సో మళ్ళీ ఇంటి దగ్గర అయితే తింటావా అంటే వద్దు స్కూల్కి పెట్టు అనేసి అన్నదండి. ఇంకా స్కూల్ టైం కూడా అవుతుంది, ఇంటి దగ్గర పెట్టాను అనుకో గంట సేపు ఇంకా దాన్ని తినుకుంటూనే కూర్చుంటుందండి. అందుకనేసి ఇంక ఇక్కడైతే స్కూల్కి పంపించడానికి అనేసి ఎగ్ దోశ వేస్తున్నానండి. ఈ దోశ ఉంది కదండి, ఇది పూర్తిగా కూడా మా పాప తినదండి. ఈ ఎగ్ దోశ అయితే సగం పాపకు పెట్టి సగం అయితే బాబుకు తినిపించేస్తాను. సో అందుకనేసి ఇంకా పెద్దగా వేసానండి. పిల్లలిద్దరు చూడండి ఇంకా స్నానాలు చేపించేసాను కదా, కిచెన్లోనే ఉన్నారండి. నా పని చేసుకుంటుంటే అయితే బాబు కాళ్ళల్లో కాళ్ళలోనే తిరుగుతూ ఉంటాడండి. అస్సలు పని సరిగా చేసుకొనివ్వడు. ఇంకా తనకు ఆల్రెడీ నిద్ర వచ్చే టైం అయిందండి. టైం అయితే ఎయిట్ థర్టీ అలా అవుతుంది. ఇంకా ఎయిట్ థర్టీ నుంచి తనకు నిద్ర వచ్చేసి పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉంటాడండి. ఇంక ఇక్కడ చూసారు కదా, కింద అయితే కూర్చున్నాడు. ఇంకొక డబ్బా అయితే ఇచ్చానండి బాబుకైతే, ఇంకా దాంతో ఆడుకుంటూ కూర్చున్నాడు. ఏది కానీ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అంతే అండి, మళ్ళీ అక్కడ నుంచి డైవర్ట్ అయిపోతూ ఉంటాడు. సో నేనైతే ఇంకా పాపకి లంచ్ బాక్స్ అయితే ఇలా ప్యాక్ చేస్తున్నానండి. పప్పు కర్రీ, రైస్, ఇంకా ఎగ్ దోశ, కొన్ని బిస్కెట్స్ అయితే పెట్టానండి. దోశ అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేస్తున్నాను. మళ్ళీ తను సపరేట్గా ముక్కలుగా చేసుకొని తింటుందో తినదో, ఇలా పీసులు చేసామనుకో ఏ దేనికది చేతిలో పట్టుకొని తింటూ ఉంటుందండి. సో అందుకనేసి అలా అయితే చేశాను. చేసి అయితే ఇంకా సింపుల్గా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తానండి. ఇంకా ఈ లంచ్ బాక్స్ ప్యాక్ చేసేటప్పుడు నాకు అనిపిస్తుంది కదా, మన చిన్నప్పుడు అసలు ఇన్ని ఉండేనా లంచ్ బాక్స్లోకి స్నాక్స్ పెట్టాలనేసి. ఇంకా ఏదైనా తినేది ఖచ్చితంగా ఉండాలి కదండి పిల్లలకైతే స్నాక్ ఐటమ్ అయితే. మనకప్పుడు అసలు అలా ఉండేదే కాదు కదా, ఓన్లీ అన్నం కర్రీ అంతే. ఇప్పటి పిల్లలకైతే రెండు రకాల స్నాక్స్ పెట్టాలి, రైస్ పెట్టాలి. ఇంకా కొంతమంది అయితే రెండు రకాల కర్రీస్ కూడా పెడతారండి. ఇంకా నేను రెండు రకాల కర్రీస్ ఏం పెట్టను, కానీ స్నాక్స్ అయితే రెండు రకాలు పెట్టాల్సి వస్తుందండి. పాప ఏది ఇష్టంగా తింటుందో అర్థం కాదు, అందుకనేసి టూ వెరైటీస్ అయితే పెడుతున్నానండి. ఇంక ఇక్కడ లంచ్ బాక్స్ ప్యాక్ చేశాకైతే పాపను స్కూల్కి పంపించేసానండి. బాబుని కూడా పడుకోబెట్టేశాను. ఇంకా నేను ఫ్రెష్ అయ్యే ముందే బోళ్ళు కూడా తోమితే ఒక పని అవుతుంది కదా అనేసి ఇంకా సింక్లో ఉన్న బోళ్ళు అన్నీ అయితే తోమేస్తున్నానండి. దోశ పిండి కూడా అయిపోయింది ఈ రోజుతో అయితే. ఇంకా నిన్న మొన్న చేసింది, నిన్న ఈరోజు రెండు రోజులు అయితే వచ్చాయండి దోశ పిండి అయితే. ఇంక ఈరోజు మళ్ళీ ఏదైనా ఒకటి అయితే నానబెట్టాలి. ఇంకా బోళ్ళు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తోమేశానండి. ఇంకా నా కోసం వాటర్ పెట్టుకున్నాను. ఈ బోల్ తోమేలోపు వాటర్ అయితే హీట్ అయిపోతాయండి. ఇంకా బోల్ తోమగానే నేనైతే ఫ్రెష్ అయిపోయి వీడియోలో ఎడిటింగ్ చేసుకోవాలండి. బాబు బాబు అయితే పడుకున్నాడు కదండి. ఇంకా బాబు లేచే వరకు అన్ని పనులు కంప్లీట్ చేసుకున్నాను అనుకో, ఇంకా బాబు లేచాక బాబుతోనే ఉండొచ్చండి. సో అందుకనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే బోళ్ళు తక్కువ ఉంటే ఇంక ఇప్పుడైతే తోమనండి, ఈవినింగే తోముతాను.
ఇంకా ఫ్రెష్ అయిపోయి వీడియోస్ ఎడిటింగ్ అయితే చేసుకుంటాను. కానీ ఈరోజు అయితే బోళ్ళు ఎక్కువ ఉన్నాయండి. ఇంకా సింకులో ఆ బో బోళ్ళని అలా వదిలేసి ఇంకా నా పని అయితే నాకు అంటే అంత ఇంట్రెస్టింగ్గా చేసుకోలేనండి. వాయిస్ ఓవర్ కానీ ఇంకేదైనా మళ్ళీ ఫ్రెష్ అయ్యాక బోల్ తోమబుద్ధి కాదండి, వాటర్ మొత్తం మీద పడుతూ ఉంటాయనేసి ఇంకా ముందే అయితే బోళ్ళు అన్నీ తోమేసి కడిగేసానండి. ఇంకా బోళ్ళు తోమేటప్పుడు కూడా జాగ్రత్తగా తోముతానండి, సౌండ్ రాకుండా అయితే. మా బాబు ఏంటంటే చిన్న అలికిడైనా లేస్తూ ఉంటాడండి. సో అందుకనేసి ఇంకా తను పడుకున్నాక ఏ పని చేసుకున్నా కానీ చాలా నెమ్మదిగా చేసుకోవాలండి, సౌండ్స్ రాకూడదు, ఇంకా ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదండి తనకైతే. సో అందుకనేసి బోళ్ళు అయితే సౌండ్ రాకుండా తోమి కడిగేసానండి. ఇంకా నేను ఎంత సౌండ్ రావద్దు అనుకుంటా చేస్తానో ఖచ్చితంగా ఒక గిన్నె గ్లాసు అయితే సడన్గా కింద పడిపోతుందండి. వెంటనే దాని అయితే పట్టుకుంటాను, మళ్ళీ బాబు ఎక్కడ లేస్తాడో అని భయంతో అయితే బెడ్రూమ్ డోర్ అయితే పెడతానండి. ఇంక ఇలాంటి పనులు చేసుకునేటప్పుడు డోర్ దగ్గరికి వేస్తాను. డోర్ దగ్గరికి వేస్తే ఏంటంటే కొంచెం బయట సౌండ్లు అయితే లోపల వరకు వినిపించవండి. కానీ ఇంకా మా బాబు ఏంటంటే అది మనం డోర్ పెట్టినా కానీ సౌండ్ వినబడితే మాత్రం ఖచ్చితంగా లేస్తాడండి. తనకెందుకు నిద్ర రాదో ఏమో నాకైతే అర్థం కాదు. నాకే ఈ మధ్యలో ఎక్కువ నిద్ర వస్తుందండి. ఆఫ్టర్నూన్ టైంలో కూడా బాగా నిద్రపోతే బాగుండు అనిపిస్తుంది. కాకపోతే ఇంకా పడుకుంటే ఇంకా నీరసంగా బద్ధకంగా తయారవుతాం అనేసి పడుకోవట్లేదండి. ఇక్కడైతే బోళ్ళు మొత్తం తోమేశాక రేపటి బ్రేక్ఫాస్ట్ కోసం మళ్ళీ దోశనే చేద్దామనేసి రైస్ కడుగుతున్నానండి. ఇంకా రైస్ అయితే మేము వారానికి ఒకసారి, ఇంకా రెండు వారాలకు ఒకసారి అలా తింటూ ఉంటాం. నార్మల్గా దోశలోకి అయితే ఎక్కువ అయితే మిల్లెట్స్తో చేస్తూ ఉంటానండి దోశలు అయితే. దానివల్ల రైస్ అయితే చాలా తక్కువ వాడతాము. ఇంకా రైస్తో చేయక కూడా చాలా రోజులు అవుతుంది కదా అనేసి అయితే ఇంకా ఇక్కడ రైస్ అయితే నానబెట్టేసానండి. తర్వాత అయితే ఇక్కడ మినపప్పు నానబెడుతున్నాను. మినపప్పులో అయితే కొంచెం శనగపప్పు ఇంకా కొన్ని మెంతులు అయితే వేసుకున్నానండి. వేసుకొని అయితే మొత్తం ఒక రెండు సార్లు కడుక్కొని ఇంకా మంచినీళ్ళు నింపి అయితే రెండు పక్కన పెట్టేశానండి. ఇంకా ఇవి నానబెట్టిన తర్వాత అయితే వీడియోస్ ఎడిటింగ్ ఉంటే అది కంప్లీట్ చేసుకున్నానండి. చాలా టైం పట్టింది వీడియోస్ ఎడిటింగ్కి అయితే, ఫుల్గా నిద్ర వచ్చేస్తుందండి. ఆగుకుంటూ చేసుకుంటూ ఆగుకుంటూ చేసుకుంటూ అలా అయితే చేసుకున్నాను. ఇంకా పొద్దున్నే లేస్తున్నాను కాబట్టి ఎందుకో బాగా నిద్ర వచ్చేస్తుందండి. ఇంకా మొత్తానికైతే ఎడిటింగ్ కంప్లీట్ అయిపోయింది. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా పడేసుకున్నాయండి. బిల్డింగ్ పైకి అయితే వచ్చేసాను బట్టలు వాషింగ్ మిషన్లో వేద్దామనేసి. ఇంకా ఎడిటింగ్కి అలా కొంచెం పొద్దున కూర్చున్నాను, అంటే పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఎర్లీగానే కూర్చున్నాను. మధ్యలో నిద్రపోకుంటూ లేసుకుంటూ కంప్లీట్ చేసరికి అయితే ఒక లెవెన్ థర్టీ అలా అయిందండి. సో ఇంకా కొంచెం లేట్గా లేచాను అనుకో పనులు లేట్ అయిపోతున్నాయి, ఎడిటింగ్ ఇంకా లేట్ అయిపోతుంది. ఆ లోపు బాబు లేస్తున్నాడు, మధ్యలోనే డిస్టర్బ్ అవుతుందండి. సో అందుకనేసి ఈ మధ్యలో కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేస్తున్నాను. ఇంక ఎర్లీగా స్టార్ట్ చేసినందుకేమో ఫుల్గా నిద్ర వచ్చేస్తుందండి. మధ్య మధ్యలో ఆక్కుంటూ మళ్ళీ వెనకాల ఏం మాట్లాడానో ఒకసారి చూసుకుంటూ మళ్ళీ అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. స్టిల్ ఇప్పటికి కూడా నాకు ఇప్పుడు అదే ఉందండి వీడియోలో.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? సో ఇలా మాట్లాడైతే చాలా రోజులు అవుతుంది కదా మీతో. అందరు బాగున్నారా? సో ఇంక ఇప్పుడే నా పనులు అయితే కంప్లీట్ అయిపోయాయండి. టైం అయితే క్వార్టర్ టు ట్వెల్వ్ అలా అవుతుంది. ఇంకా ఎడిటింగ్ పని అయిపోయింది. సో ఇంట్లో పనులు అయిపోయాయి. ఇప్పుడే బిల్డింగ్ పైకి వచ్చి బట్టలు కూడా మొత్తం ఎండేసానండి. బాబు అయితే పడుకున్నాడు. ఇంకా ఇప్పటి నుంచి సాయంత్రం వరకు అయితే ఏ పని లేదండి. ఇంకా లంచ్ చేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకోవడమే. ఇంకో వన్ అవర్ వరకు లంచ్ చేస్తానండి. జుట్టు అయితే ఇంక ఎటు కాకుండా పెరిగి చికాకులు వేస్తుంది. అన్ని క్లిప్పులతో అయితే ఇలా పిలికేసుకున్నానండి. స్టైల్ కోసం అయితే వేసుకోలేదు, కంఫర్ట్ కోసం వేసుకున్నాను. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందు నుంచి అయితే బాగానే ఉంది, వెనక నుండే మరీ చూడడానికి బాగాలేనట్టుందండి. సో ఇంకా మీరేం చేస్తున్నారు? ఇంకా అందరు పనులు అయిపోయాయా? లంచ్ చేశారా? అయితే కామెంట్ చేయండి. ఇంకా కిందికి అయితే వెళ్తానండి. వెళ్ళి అయితే మంచిగా రెస్ట్ తీసుకుంటాను. నిన్న కూడా మంచిగా టైం దొరికిందండి. పాప స్కూల్కి వెళ్తే అయితే కొంచెం రెస్ట్ దొరుకుతుంది, కానీ స్కూల్కి వెళ్ళకపోతేనే ఇబ్బంది అండి. ఇంక ఈ మధ్యలో అయితే హాలిడేస్ కూడా ఏం లేవు. సో ఇంక ఇంటి దగ్గర ఉంచే ప్రసక్తే లేదండి. హెల్త్ బాగున్న రోజులు అయితే పంపిస్తూనే ఉండాలని ఫిక్స్ అయిపోయాను. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. బాయ్ ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే కిందికి వెళ్తాను. బయట పైన వెదర్ కూడా బాగానే ఉందండి, ఎండేం కొట్టట్లేదు. కానీ ఇంకా బాబు లేచే టైం అయింది. నైన్ కల్లా పడుకున్నాడు. మార్నింగ్ అయితే నేను ఫైవ్కి లేచానండి. తను నాతో పాటు ఫైవ్కే లేచాడు. సో ఇంకా నైన్కి పాప వెళ్ళగానే మా బాబుకి అయితే ఫుల్గా నిద్ర వచ్చేసి ఇంకా తను పడుకున్నాడండి. తను పడుకోవడం వల్ల నా పనులు అయితే ప్రశాంతంగా అయిపోయాయండి. ఇంక ఇప్పుడు తను లేచినా పెద్ద ప్రాబ్లం ఏం లేదు, పనులు కూడా ఏం లేవు ఈవినింగ్ వరకు అయితే. ఇంకా బోళ్ళు కూడా కొన్ని ఉంటే అవి కూడా తోమేశానండి. సో ఇంకా మిగతా టైం అంతా బాబుతోనే టైం స్పెండ్ చేస్తాను. Bye friends.
ఇంకా చెప్పాను కదండి, ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే అలానే నిద్ర వస్తుంది. ఇంకా ఆక్కుంటూ మళ్ళీ వెనకేం మాట్లాడానో చూసుకుంటూ అయితే వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే నిన్న బట్టలు ఎండేసి కిందికి వచ్చాకైతే బాబు లేచాడండి వెంటనే. ఇంకా బాబుతోనే సరిపోయింది. కాసేపు పడుకుందాం అనుకున్నాను కానీ ఇంకా బాబే పడుకొని ఇవ్వలేదండి. ఇంకా ఇప్పుడైతే టైం త్రీ ఓ క్లాక్ అలా అవుతుంది. త్రీ ఓ క్లాక్ అయితే బాబుని పడుకోబెట్టేసి స్నాక్స్ కోసం అయితే మరమరాలు మిక్చర్ చేద్దాం అనుకుంటున్నానండి. మా పాప అయితే స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతుందండి తినడానికైతే. ఇంకా ఇంట్లో అయితే ఏం తినడానికి లేవు, ఇంకా అప్పాలు అప్పాలు అనేసి అడుగుతుంది. అప్పాలు అయితే నాకు ఒక్కదానికి చేయడానికి రాదు కదండి, మమ్మీ వచ్చినప్పుడు చేయాలి. సో ఈ లోపు ఏదైనా స్నాక్స్ ఉంటుంది అనేసి అయితే ఇంకా మా హస్బెండ్తో మరమరాలు తెప్పించానండి. ఇవైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు చేయలేదు నేను, నార్మల్గా అయితే అటుకులతో చేస్తాం కానీ వీటితో ఎప్పుడు చేయలేదండి. ఒకసారి ట్రై చేద్దాం అనేసి అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్లో కొంచెం పసుపు వేసుకొని ఈ మరమరాలన్నింటినీ ఒకసారి అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. అయితే కలుపుతూనే ఇంకా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అంటే ఇవి కరకరలాడే వరకు అయితే చేసుకోవాలండి. ఇంకా అలా అయితే చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇవి లాస్ట్లో అయితే ఇంకా మాడినట్టు అవుతున్నాయండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్నాకైతే ఇవి మొత్తం కరకరలాడేటట్టు అవుతాయి కదా, అప్పుడైతే తీసి పక్కన పెట్టుకోవాలి వీటిని అయితే. ఇంకా
ఇందాకనే కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అవి అయితే పక్కన పెట్టుకున్నానండి. వాటితో మళ్ళీ పోపు పెట్టుకోవడమే అండి. వీటిని అయితే చాలా సింపుల్. ఇంకా పల్లీలు, పుట్నాలు కూడా వేసానండి. ఇవి అయితే నేను చెప్పాను కదా, ఇదే ఫస్ట్ టైం చేయడం అండి. టేస్ట్ అయితే ఇంత బాగా వస్తాయని అసలు అనుకోలేదు. ఇవేం బాగుంటాయిలే అనేసి అనుకున్నామండి, కానీ బాగున్నాయి. సో పిల్లలకైతే బాగుంటాయండి స్నాక్స్గా, మనం కూడా తీసుకోవచ్చు స్నాక్స్ కింద ఆకలైనప్పుడల్లా. ఇంక ఇవైతే మంచిగా ఫ్రై అయినట్టు అనిపించాయండి, కరకరలాడుతున్నాయి. సో వీటన్నిటిని అయితే తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ గంటతో వేస్తే ఇంకా అయ్యేలా లేవు అనేసి మొత్తం ఒకేసారి అయితే గిన్నె గిన్నెతో సహా దాంట్లోకి అయితే గిన్నెలోకి వేరే దాంట్లోకి వేసుకున్నానండి. మళ్ళీ ఈ గిన్నెలోకి కొంచెం ఉప్పు అయితే చి ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఆయిల్లో అయితే జీలకర్ర వేసాను. ఆయిల్ బాగా వేడైపోయింది. జీలకర్ర వేయగానే ఫుల్గా ఫ్రై అయిపోయిందండి. ఇంకా జీలకర్ర వేసాకైతే కొన్ని పల్లీలు వేసుకుంటున్నాను. ఈ పల్లీలు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో అయితే. ఇంక ఈ పల్లీలు ఫ్రై అయిన తర్వాత అయితే దీంట్లో కొన్ని పుట్నాలు, కారం, ఉప్పు. దీంట్లో కా నేను కారం వేసానండి. మామూలుగా అయితే ఎండుమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. కారం ఏంటంటే చేతులకు అంటుతుందండి పిల్లలకైతే. నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇంకా ఎండుమిరపకాయలు వేసుకోవాలనేసి అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ పల్లీలు అయితే ఫ్రై అయిపోయాయండి. తర్వాత అయితే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, ఇంకా అవి అయితే వేసాను. వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇంక ఇక్కడ కరివేపాకు వేసుకున్నాను. ఇంకా లాస్ట్లో అయితే కారం, ఉప్పు అయితే వేసానండి. కారం ఉప్పు వేసాక స్టవ్ ఆఫ్ చేశాను, ఎందుకంటే మళ్ళీ కారం మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకనేసి. పుట్నాలు వేయడం ఇందాక మర్చిపోయానండి. ఈ లాస్ట్లో అయితే పుట్నాలు వేసాను. పుట్నాలు ఎలాగో కొంచెం తొందరగానే ఫ్రై అవుతాయి కదా, సో అందుకనేసి లాస్ట్లోనే వేసానండి. వేసి మళ్ళీ అంతా ఒకసారి కలుపుకొని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పట్టింది అనిపించిందండి నాకైతే. అంటే నేను మరీ ఇంతకంటే తక్కువ పడుతుందేమో అనేసి అనిపించింది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసానేమో అనుకున్నాను, కానీ అక్కడికక్కడికి సరిపోయిందండి ఆయిల్ అయితే. ఇక్కడ కారం వేసాను కదా, కారం వేసి ఒకసారి కలిపి అయితే స్టవ్ ఆఫ్ చేశానండి. స్టవ్ ఆఫ్ చేశాకైతే బొరుగులను దీంట్లోకి వేసుకొని అంతా మంచిగా కారం ఉప్పు అన్నిటికీ పట్టేటట్టు అయితే కలుపుకోవాలండి. కరకరలాడుతూ మధ్య మధ్యలో పల్లీలు తాకుతూ అయితే ఈ బొరుగుల మిక్చర్ సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. నాకైతే బాగా నచ్చింది. ఇంకా నేను హాఫ్ ప్యాకెటే చేశానండి. ఇది అయిపోయాక ఇంకా ఇంకొక హాఫ్ ప్యాకెట్ ఉంది, అది చేయాలి. ఇంకా అది చేసేటప్పుడు అయితే ఎండుమిరపకాయలు వేస్తానండి కారపొడి ప్లేస్లో అయితే. కారం ఏంటంటే చేతులకు అంటుకుంటుంది, పిల్లలకు తెలియదు కదా, ఇంకా చేతులతో ముట్టుకొని మళ్ళీ కళ్ళలో పెట్టుకుంటారు. సో దాంతో ప్రాబ్లం వస్తుందండి. అందుకనేసి నెక్స్ట్ టైం అయితే వేయకూడదు అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ టైంలో పాలు కాగబెట్టేసానండి. కాగబెట్టి అయితే మా హస్బెండ్కి టీ పెట్టిస్తున్నాను. టీ పెట్టాను. ఇంక ఇవి నిన్నటి పాలండి. కాగినప్పుడు అయితే బాగానే ఉన్నాయి. ఇంకా షుగరును టీ పౌడర్ వేయగానే పాలు మొత్తం విరిగిపోయాయి. నేను బయటికి వెళ్ళి వచ్చి కిచెన్లోకి వచ్చి చూసరికి టీ చూసారు కదా ఎలా అయిపోయిందో, మొత్తం విరిగిపోయిందండి. ఇంకా దాన్ని తీసి పక్కన పెట్టేసి ఇంక ఈరోజు పాలైతే కాగాయండి. ఆ పాల నుంచి మళ్ళీ కొన్ని పాలు తీసి అయితే టీ పెట్టించాను మా హస్బెండ్కి. ఇంకా ఇందాక టీ పౌడరు షుగరు అంతా వేస్ట్ అయిపోయిందండి పాలు కూడా. ఇంక ఇందాక కాగబెట్టినప్పుడు కొన్ని పాలు తీసి పక్కన పెట్టాను కదా నిన్నటి పాలు, అవి అయితే తోడు పెట్టానండి. ఇక అవి కాగినప్పుడు అయితే మంచిగానే ఉన్నాయి, టీ పెట్టినప్పుడే ఇరిగిపోయాయండి. ఇంక ఇక్కడైతే ఈ టీ అయితే మరిగిపోయిందండి. ఇంకా మా హస్బెండ్కి అయితే గ్లాస్లో పోసి ఇచ్చేసాను. ఇంకా తనైతే టీ తాగి వెళ్ళి పాపను స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్ళారండి. ఇంకా మా పాప అయితే స్కూల్ నుంచి రాగానే పడుకుందండి ఈరోజైతే. మార్నింగ్ ఏంటంటే నేను లేచినప్పుడే లేస్తున్నారు, ఫైవ్ ఓ క్లాక్ అలా లేస్తున్నారు. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో స్కూల్లో పడుకోనట్టున్నారండి. ఇంటికి రాగానే నిద్ర వస్తుంది తనకైతే. ఇంకా స్కూల్ నుంచి రాగానే పడుకుందండి. పడుకొని అయితే నైట్ ఎప్పుడో లేచింది. ఇంకా ఎయిట్ కల్లా నేను లేపి స్నానం చేపించానండి. ఒకటే ఏడుస్తుంది. ఇంకా బలవంతంగా స్నానం చేపించి కొంచెం తినిపించి మళ్ళీ అయితే పడుకోబెట్టానండి. ఇదైతే ఈవినింగ్ అలా సిక్స్ థర్టీ సెవెన్ అలా అవుతుందండి. పాప అయితే పడుకుంది. బాబేమో నాతోటి అటు ఇటు తిరుగుతున్నాడండి. నేను ఇక్కడ గ్రైండర్లో అయితే ఇడ్లీ దోశ కోసం నానబెట్టాను కదా పొద్దున, అదైతే గ్రైండర్లోకి వేసుకుంటున్నానండి. మిక్సీ పట్టట్లేదు, మిక్సీలో పడితే దోశలు సరిగా రావట్లేదు అనిపించింది. సో అందుకనేసి కొంచెం టైం ఉంది కదా అని గ్రైండర్లో వేసుకుంటున్నానండి. ఇద్దరు పిల్లలను అంటే పాపకి హోంవర్క్ అలా చేపించేది ఏమైనా ఉంటేనేమో మిక్సీలోనే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేదాన్నండి. పాప ఏమో పడుకుంది. ఇంకా పడుకున్నామని లేపి ఏం హోంవర్క్ చేపిస్తాంలే అనేసి ఇంక ఇక్కడైతే నేను గ్రైండర్కి వేసుకుంటున్నానండి పిండి అయితే. రేపు స్కూల్లో కూడా అంటే నార్మల్గా ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. నవంబర్ ఫోర్టీన్త్ కదా చిల్డ్రన్స్ డే. ఇంకా స్కూల్ అయితే బ్యాగ్స్ ఏం తీసుకురావద్దని చెప్పారండి. ఇంకా అందుకనేసి హోంవర్క్ కూడా ఏం చేపించలేదు పాపతో అయితే, రేపు చేపియొచ్చులే అనేసి అనుకున్నానండి. ఇంక ఇక్కడ దోశ పిండి అయితే మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. చేసుకొని అయితే ఇక్కడ నేను చూసారు కదా అన్నీ ఆ దోశ పిండి పట్టేటప్పుడు అయితే ప్రయోగాలు చేస్తూ ఉంటానండి. దాంట్లో చేతులు పెట్టి అటు ఇటు అంటూ ఉంటే ఆ దోశ పిండి అయితే కొంచెం బయట పడిపోయిందండి. ఇంకా వెంటనే దాంట్లో నుంచి చేతులు అయితే తీసాను. సో అది అటు ఇటు తిరుగుతూ ఉంటే నాకు భలే అనిపిస్తుందండి. ఇంకా దాంతో ఒక ఆటలాగా ఆడుకుంటూ ఉంటాను. మొత్తానికైతే కొంచెం బయట పడేసానండి దోశ పిండి అయితే. ఇంకా తర్వాత చేయి తీసి అది మొత్తం గ్రైండ్ అయ్యాకైతే గిన్నెలోకి వేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా కిచెన్ కూడా అంతా నీట్గా క్లీన్ చేసుకొని పిల్లలకు స్నానాలు చేపించేసి వాళ్ళకి తినిపించేసానండి. ఇప్పుడు పిల్లలు ఇద్దరు అయితే పడుకున్నారు. వాళ్ళు పడుకున్నాకైతే నేను ఇంకా ఈ బట్టలు కొన్ని ఉంటే అయితే మడత పెడుతున్నానండి. బట్టలు మడత పెట్టి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి పడుకునేసరికి అయితే లెవెన్ అయిందండి. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేస్తే పడుకునేసరికి అయితే లెవెన్ అవుతుంది. ఈ మధ్యలో అసలు నిద్ర సరిపోవట్లేదండి. కాకపోతే ఇట్లనే బాగుంది, పనులన్నీ కొంచెం మంచిగా అవుతున్నాయి. పిల్లలు కూడా ఇబ్బంది పడట్లేదండి నా వల్ల అయితే. పొద్దున్నే లేచి పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని మిగతా టైం అంతా పిల్లలతోనే ఉంటున్నాను కదా. సో ఇంకా పిల్లలు కూడా ఏమంత ఇబ్బంది పడట్లేదండి. మొన్నటి వరకు అయితే ఇంకా కొంచెం అంటే మరీ లేట్గా ఏం కాదు కానీ కొంచెం లేట్గా లేచినా కానీ అటు పనులు హడావిడి ఇటు పిల్లల్ని చూసుకోవడం కొంచెం ఇబ్బంది అనిపించేదండి. ఇదంతా ఎందుకు, కొంచెం మనమే ఎర్లీగా లేస్తే అయిపోతుంది కదా అన్నట్టు అయితే ఇంకా ఫైవ్ ఓ క్లాక్ అలా లేస్తున్నానండి. ఆఫ్టర్నూన్ టైంలో పడుకోవచ్చండి, టైం దొరుకుతుంది నాకైతే. కాకపోతే నేనే పడుకోనండి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో పడుకుంటే ఇంకా లేజీ అయిపోతానేమో అనేసి అయితే పడుకోను. నార్మల్గా ఇలా సోఫాలో పడుకొని ఉంటాను కానీ ఇంకా నిద్రపోనండి. ఏదో ఒకటి చూసుకుంటూ ఫోన్లో కానీ టీవీలో కానీ ఇంకా అలా ఉండిపోతాను. మా హస్బెండ్ ఏమో టైం దొరికినప్పుడు కొంచెం రెస్ట్ తీసుకొని పడుకుంటే అయిపోదా అనేసి అంటూ ఉంటారండి. కాకపోతే ఇంకా అప్పుడు అస్సలు పడుకోబుద్ది కాదు నాకు.
ఇంక ఇక్కడైతే ఈ బట్టలన్నీ మడతపెట్టి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అయితే పడుకున్నానండి నేను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఇంకా ఈరోజు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Bye friends.